రాజేంద్ర మహారాజా, రాజేంద్ర మహారాజా, మహారాజా, ఇక పాపకారి వాడేమో, ఇక కరుణాల కుందారా ఏమంటా ఉన్నాడా? ఇవాళ రావమ్మ మాతామ్మ, ఇవాళ విచ్చేటి పిల్లకు ఇక విరమెక్కో యాయారే, ఇక కొల్లాపూరి మల్లయ్య, ఇక మన యొక్క బిడ్డను ఇక పెండీలు వాడాలి అంటే, ఇక పెండీలు వాడాలి అంటే, లగ్గాలు వాడాలి అంటే, ఇక నేను చెప్పిన సీదులు సీదులు వాడు దేవాలే, ఆ పెండీలు వాడు వాడాలే. అయ్యో కల్లా కాదు నాది మాట, కల్లా కాదు నాది మాట, ఆ కొల్లాపూరి కోడేమో అయ్యో చెప్పాను మాట, వత్తాల కట్టాలు 60 లక్షలు కావాలి, ముత్తాల కట్టాలు అయ్యో 30 లక్షలు కావాలి, అయ్యో 30 లక్షలు కావాలి. అయ్యో ఏమమ్మా మాసామ్మ, అయ్యో చెప్పిన మాటలు మాటలు రాయరాదమ్మా, అయ్యో మాటలు రాయరాదమ్మా. అయ్యో ఏమమ్మా మాసమ్మ, అయ్యో తొక్కుడు బండ కట్నాలు అయ్యో కొన్ని రూపాయలు కావాలి, పందిరి కట్నం మనకేమో 10 లక్షలు కావాలి, సంగ సాకలి వాళ్ళ కట్నాము అయ్యో సందిగడు రూపాయలు ఆ రూపాయలు కావాలి, అయ్యో మంగళ వాళ్ళ కట్నాము అయ్యో మడతడు రూపాయలు కావాలి, అయ్యో మడతడు రూపాయలు కావాలి. అయ్యో అది కాకుండా మహారాజా మల్లయ్య పెళ్లికేమో అయ్యో కొబ్బరికాయ గోడాలు గోడాలు కావాలి, అంపన చెరువులు కావాలి, ఏ మిత్తన బాయిలు కావాలి. అది కాకుండా మహారాజా అయ్యో బంగారు రోడేమో ఓ అమ్మ గోదావరి మాతమ్మ, మరి దేవగిరి నగరానికి కొల్లాపురి నగరానికి 12 12 24 యాభై దూరం ఉన్నది. ఏలు వెండి గుంజాలు కావాలి, వెండి గుంజాలు కావాలి.
బంగారి వెలుగులు ఆ వెలుగుల అన్న కావాలి. అయ్యో కుత్తిన ముత్యాలు అయ్యో శివతోరణాలు కావాలి. గుత్తాని ముత్యాలు అయ్యో తలంబరాలు కావాలి. అయ్యో తలంబరాలు కావాలి. అయ్యో అది కాకుండా మహారాజా అయ్యో 12 ఆమెడ దూరము అయ్యో బంగారి రోడేమో అయ్యో బంగారి రేకులు ఆ రేకులు వెయ్యాలి. అయ్యో రేకుల మీద పై రేకులు, రేకుల మీద పై రేకులు, పై రేకులు కావాలి. అయ్యో అది కాకుండా మహారాజా అయ్యో మరి ఒకటి ఉన్నది, అయ్యో మరి ఒకటి ఉన్నది. అయ్యో ఇంతవా మాసమ్మ అయ్యో పిల్లాయే ఆడదానికి ఓ తల్లి మాసమ్మ పెళ్ళాయ ఆడి వారికి 20 తులాల బంగారం పెట్టిన కానీ పెళ్లి కడ రాబోదు. మరి 20 తులాల ఎండు పెట్టిన కానీ ఆడివారికి పెళ్లి కడ రాబోదమ్మా. మరి ఆడవారి అడవంటి ఒక్క పెళ్లి కడ రావాలంటే ముత్తైద కడ రావాలంటే చెంపలకు పసుపు కావాలి, చెంపల పసుపు కావాలి, నొప్పి కుంకుమ కావాలి. ఇవన్నీ దొరికిన కానీ పత్తి బండారు గడ్డ, పత్తి బండారు గడ్డ, బండారు గడ్డ దొరకబోదురా, బండారు గడ్డ దొరకబోదురా. అది కాకుండా మహారాజా మరి ఒకటి ఉన్నది, మరి ఒకటి ఉన్నది. మరి 12 12 24 యామడ దూరం మీద 24 దేవగిరి పట్టణం ఉన్నది. మరి దేవగిరి లోపల ముట్టించిన నీ వాళ్ళు కొల్లాపురి నగరం పోవాలి, కొల్లాపురి ముట్టించిన నీ వాళ్ళు దేవగిరి పట్టణం రావాలి. ఒక్కవేళ కాడుపు పెట్టి మధ్యలో నీ వాళ్ళు మలిగిపోయినట్టు ఉంటే మానుకొని మర్రి గడవటే మర్రి పోవాలి. మరి మధ్యాహ్నం అణిగిపోతే మళ్ళీ గాడు అటు మన బిడ్డ ఇటు అన్నది. ఇయ్యో చెప్పిన సీదులన్నీ దేవాలే, ఇక సీదులన్నీ దేవాలే, మనం బిడ్డను పెళ్ళిలాడాలే, బిడ్డను పెళ్ళిలాడాలే. మరి వానితోని అయితేనే అన్ని సీదులు ఎత్తి మన బిడ్డను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నాతోని కాదని అవ్వ సత్తినని అయ్య సత్తినని మరి అడవంటి మానుకొని కర్రె కుక్కలెక్క వారి ఇంటికాడ మలుచుకొని పండాలి. గట్లయితే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు మనం లగ్గాలు మనం ఎద్దాము. ఇంటావాయ కన్న తల్లి, ఇంటావాయ కన్న తల్లి.
కొడకా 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 కొడకా, మాటలెంత ముద్దుగరా నా కొడుకు ఉందన్నా.
అమ్మా నేను చెప్పిన సీదులు అటువంటివన్నీ దేవాలవన్నీ చెప్పిన సీదులు ఏదో ఒకటి తక్కువ ఉన్నా కానీ అటువంటి ఒక మల్లిగాడు అటు మన బిడ్డ ఇటు. అది కాకుండా అవన్నీ చేసిన ఇంకోటి ఉన్నది. బ్రహ్మాండం బ్రహ్మాండం అంత తిరిగిన వారితోని కాని పని. ఎందుకంటే ఏదో కొర్ర బియ్యము, ఏదో కొర్ర బియ్యము ఎగ అల్లుతుంటే ఇత్తుకు 200 మంది సిపాయిలు పుట్టాలి. ఇత్తుకు 200 మంది సిపాయిలు, ఒక్క ఇత్తుకు 200 మంది. ఆ పుట్టిన సిపాయిలకు మనగా కూర్చుంటానికి బంగారు కుర్చీలు కావాలి. ఒక్కనికి కుర్చీ లేదన్నా కానీ మల్లిగాడు అటు, మన బిడ్డ ఇటు. 12 12 24 ఆమడ దూరం మీ ఎండి గుంజలు కావాలి, బంగారు బెలుగులు కావాలి, అంపన చెరువులు కావాలి, మిట్టన బాయిలు కావాలి, అటువంటి కొబ్బరికాయ గోడలు కావాలి, తమ్మల బాగా దడలు కావాలి. అటువంటి ఒక అత్తల కట్నం 60 లక్షలు, ముత్తల కట్నం 30 లక్షలు, తొక్కుడు బండ కట్నం కొన్ని రూపాయలు కావాలి, సాకల వల్ల కట్నం సందికడి రూపాయలు కావాలి, మంగళ వల్ల కట్నం మడతడు రూపాయలు కావాలి. అటువంటి ఒక్క 12 ఆవిడ దూరం మీద బంగారు రేకులు కావాలి, రేకులను పై రేకులు కావాలి. అన్ని దొరికిన కానీ ప్రపంచం మీద దొరకని వస్తువు ఒకటే.